Hello guys, welcome to Cric three sixty. First ఈ యొక్క వీడియో స్టార్ట్ చేసే ముందు నాకైతే వర్డ్స్ లేవు అసలు. ఎందుకంటున్నా అంటే యాక్చువల్గా అంటే ఇట్లాంటి విజయం అయితే ఈరోజు మాత్రం అట్లాంటి థ్రిల్లింగ్ ట్రైనింగ్ అయితే చూస్తానైతే అస్సలు అనుకోలేదు. ఫైనల్లో ఒకనొక టైంలో ఇంక ఇండియా ఓడిపోతుందని ఖచ్చితంగా అనుకుంటాం. ఎప్పుడు అక్షర్ పటేల్ ఫిఫ్టీన్త్ ఓవర్ ఇవ్వడం, అక్కడ వచ్చేసి ఆరు ఓవర్లకు యాభై నాలుగు రన్నులు కొట్టాలన్న టైంలో అక్కడ ఇరవై నాలుగు రన్నులు ఒక క్లాస్ అనే స్కోర్ చేశాడు. సో అట్లాంటి టైంలో ఇంకెవరైనా గెలుస్తుంది అనుకుంటారు చెప్పండి. జస్ట్ ఐదు ఓవర్లకి ముప్పై పరుగులు కావాలా, అక్కడ దగ్గర దగ్గర చూస్తే ఏడు వికెట్ చేతిలో ఉన్నాయన్న టైంలో. కాకపోతే మన బౌలర్లు ఈరోజు సాధించి చూపించారని చెప్పాలి. ఈరోజు హార్దిక్ పాండ్యా అయితే ఖచ్చితంగా డిఫరెన్స్ అయితే క్రియేట్ చేశాడు. కాకపోతే హార్దిక్ పాండ్యా కొట్టే క్రెడిట్ కాదు, మొత్తం మన టీమిండియా బౌలర్స్కి ఇచ్చేది. ఎందుకంటే అక్కడ నుంచి సిక్స్టీన్త్ ఓవర్ని బూమ్రా తీసుకురావడం, జస్ట్ ఫైవ్ రన్స్ మాత్రమే ఇచ్చాడు. ఆ తర్వాత వచ్చేసి సెవెంటీన్త్ ఓవర్లో హార్దిక్ పాండ్యా నేను ఏమనుకున్నా అంటే ఇక్కడ ఏమన్నా వీక్ లింక్ కనిపిస్తుంది అనుకున్నా, కాకపోతే లేదు. హార్దిక్ పాండ్యా ఫామ్లో ఉంటే కనుక మనకి ఇండియాకి ఎట్లాంటి అసెట్ అవుతాడో ఈ రోజు ఇచ్చేసాడు అనమాట హార్దిక్ పాండ్యా అయితే. ఈ రోజే కాదు, ఈ యొక్క టీ ట్వంటీ వరల్డ్ కప్ ఆద్యాంతం అయితే హార్దిక్ పాండ్యా చేశాడు. చూసాం కదా, అక్కడ just four a four runs ఇచ్చి చాలా అంటే చాలా డేంజర్గా కనిపిస్తున్న హెన్రీ క్లాసన్ అయితే అవుట్ చేశాడు. ఆ తర్వాత వచ్చేసి ఎయిటీన్త్ ఓవర్లో బుమ్రా మరొకసారి just two a two runs ఇచ్చాడు. తర్వాత వచ్చేసి హర్ష్దీప్ కూడా చాలా అద్భుతంగా బౌల్ చేశాడు కదా, ఆల్ ఇంపార్టెంట్ నైన్టీన్త్ ఓవర్ వచ్చేసి జస్ట్ ఫోర్ రన్స్ మాత్రమే ఇచ్చాడు. తర్వాత అక్కడ వచ్చేసి లాస్ట్ ఓవర్కి వచ్చేసి అక్కడ సిక్స్టీన్ రన్స్ కావాలనుకున్న టైంలో అక్కడైతే ఫస్ట్ బాల్ హార్దిక్ పాండ్యా అయితే అక్కడ అవుట్ సైడ్ ఆఫ్ స్టంప్ ఒక ఫుల్ టాస్ బాల్ అయితే డేవిడ్ మిల్లర్ అయితే ఛాన్స్ తీసుకున్నాడు. ఆల్మోస్ట్ కొట్టేశాడు అనుకున్నాం. కాకపోతే సూర్యకుమార్ యాదవ్ బాబ్బా ఏమన్నా క్యాచ్ పట్టాడు భయ్, అసలు హైలైట్ అని చెప్పచ్చు. ఆ తర్వాత వచ్చేసి రబడా రూపంలో అయితే ఒక ఎడ్జ్ రూపంలో బౌండరీ అయితే వచ్చింది సెకండ్ బాల్. కాకపోతే నాకైతే అనిపించేసింది డేవిడ్ మిల్లర్ ఎప్పుడైతే అవుట్ అయిపోయాడో మ్యాచ్ సెట్ అనిపించేసింది. ఇంకొకటి ఫ్రాంక్గా చెప్పాలంటే నేను ఈరోజు ఖచ్చితంగా ఒప్పుకుంటున్నాను, ఈరోజు అయితే అస్సలు ఒక్క టైంలో నేనైతే ఇండియా ఓడిపోతుందని అయితే ఆ యొక్క హోప్ని అయితే కోల్పోలేదు అనమాట. అంటే ఇండియా గెలుస్తుందనే ఉండింది అయితే నాకైతే. ఎందుకంటున్నా అంటే సౌత్ ఆఫ్రికా వాళ్ళ గురించి అయితే మనందరికీ తెలిసిందే. అగైన్ వాళ్ళైతే they proved as themselves as a chokers అని చెప్పేయచ్చు అనమాట. సో ఇంకెనీవే మనం అయితే ఈ యొక్క అద్భుతమైన మ్యాచ్ డీటెయిల్స్ లెవెల్ పోతే కనుక ఫస్ట్ టాస్ గెలిచిన అద్భుతమైన టాస్ జరిగింది కదా ఈరోజు. రవిశాస్త్రి మాత్రం సూపర్గా ఉండింది ఆయన యొక్క ప్రజెంటేషన్ అంతా. సో అక్కడ వచ్చేసి ఫస్ట్ టాస్ గెలిచిన ఇండియా అయితే బ్యాట్ ఫస్ట్ తీసుకుంది. అందు దగ్గరకి అయితే అక్కడ కోహ్లీ అయితే ఈరోజు చాలా ఫ్లూయెంట్గా కనిపించాడు కదా. ఫస్ట్ వచ్చేసి అక్కడ ఫస్ట్ ఓవర్లోనే మార్కో జెన్సన్ అయితే back to back boundary score చేశాడు కదా. అతను ఫేస్ చేసిన first ten balls first ball అయితే హైలైట్, ఆ ముందరకు వచ్చి ప్రెస్ అయ్యి ఆ కొట్టిన బౌండరీ మాత్రం హైలైట్. సో అక్కడే అర్థమైపోయింది అనమాట, కోహ్లీ షార్ట్ ఆఫ్ రన్స్ ఉన్నా లేకపోయినా అతనికి ఉన్న టైంలో అతనికి ఉన్న స్టైల్లో ఖచ్చితంగా ఆ షార్ట్స్ అయితే వస్తూనే ఉంటాయని. సో అతని యొక్క కాన్ఫిడెన్స్ అయితే అక్కడ షార్ట్ ఆఫ్ రన్స్ అయితే దెబ్బతీయలేదని మనకైతే ప్రూవ్ అయిపోయింది అనమాట. అదే కాకుండా ఈరోజు అయితే కోహ్లీ అయితే రైట్ టైంలో స్టెప్ అప్ అయ్యాడని చెప్పాలి. సో ఆ తర్వాత వచ్చేసి రోహిత్ శర్మ కూడా అక్కడ ఒక ఛాన్స్ అయితే తీసుకున్నాడు కదా. కేశవ మహారాజ్ అయితే వరుసగా బౌండరీ స్కోర్ చేసిన తర్వాత కేశవ మహారాజ్ బౌలింగ్ లో అక్కడ ఇంకో షాట్ ఆడబోయి హెన్రీ క్లాసెన్కి అయితే డీప్ స్క్వేర్ లెగ్ లో క్యాచ్ ఇచ్చేసి రోహిత్ శర్మ అయితే ఎర్లీగానే ఎగ్జిట్ కావాల్సి వచ్చింది. ఆ తర్వాత వచ్చేసి దెబ్బ మీద దెబ్బ అన్నట్టు రిషబ్ పంత్ అయితే ఒక రాంగ్ షాట్ ఆడి ఒక స్వీప్ అయితే ఎల్బిడబ్ల్యూ రూపంలో కేశవ్ మహారాజ్ బౌలింగ్లో అయితే అతను కూడా చిక్కిపోవడంతో మన ఇండియా అయితే కాస్త డీప్ కష్టాల్లోనే పడిందని చెప్పొచ్చు. ఆ తర్వాత వచ్చేసి ఇంకోటి ఏంటంటే ఫోర్త్ ఓవర్లో మరీ అక్కడ రబడా బౌలింగ్లో సూర్యకుమార్ యాదవ్ కూడా జస్ట్ త్రీ రన్స్ మాత్రమే స్కోర్ చేసి అతను కూడా అవుట్ అయ్యాడు. సో ఆ టైంలో వచ్చేసి మన ఇండియా అయితే డీప్ ట్రబుల్లో ఉందని చెప్పాలి. థర్టీ ఫోర్కి ఏమో త్రీ వికెట్స్ కోల్పోయి చాలా అంటే చాలా కష్టాల్లో కనిపించింది మన టీము. అక్కడ చూసుకుంటే పవర్ ప్లే అయిపోయేసరికి ఫార్టీ ఫైవ్ రన్స్ అయితే మన వాళ్ళు స్కోర్ చేశారు. అక్కడ నుంచి కోహ్లీ తర్వాత వచ్చేసి అక్షర్ పటేల్ మాత్రం మనల్ని రెస్క్యూ చేశారని చెప్పాలి. ఏదైతే ఆ యొక్క ఎయిటీ టూ రన్ పార్ట్నర్షిప్ అయితే వచ్చింది కదా వాళ్ళిద్దరి మధ్యలో, ఆ యొక్క పార్ట్నర్షిప్ ఈ యొక్క వన్ సెవెంటీ సిక్స్ ఒక మంచి స్కోర్. ఈ యొక్క ఆ టీ ట్వంటీ వరల్డ్ కప్ ఫైనల్స్లోనే అతి ఎక్కువ స్కోర్ కదా, అతి పెద్ద స్కోర్ కదా మనం రిజిస్టర్ చేసింది. సో ఆ స్కోర్ రావడానికి ఖచ్చితంగా వాళ్ళిద్దరే కారణం అని చెప్పొచ్చు. ఒక సైడ్ చూసుకుంటే కనుక కోహ్లీ ఏం చేశాడంటే అక్కడ యాంకర్ చేశాడు. టోటల్గా అక్షర్ పటేల్కి ఎక్కువ స్ట్రైక్ ఇవ్వడంతో అక్షర్ పటేల్ అయితే దాన్ని చక్కగా ఉపయోగించుకున్నాడని చెప్పాలి. అతనైతే ఎలా ఉండిందంటే అతనైతే నేను బాగా అది ఓవర్కి ఒక సిక్సర్ కొడతా అన్నట్టయితే అతను అయితే ఆ యొక్క గేమ్ అయితే ఆడాడని చెప్పాలి. సో అక్కడ మనమైతే డ్రింక్స్కి వెళ్ళే టైంకి వచ్చేసి సెవెంటీ ఫైవ్ రన్స్ అయితే స్కోర్ చేసాం for the loss of three wickets. ఆ తర్వాత వచ్చేసి అక్కడ మార్కో జాన్సన్ బౌలింగ్ తర్వాత లెవెన్త్ ఓవర్లో జస్ట్ కొద్ది కాషియస్గా అన్నప్పటికీ తర్వాత స్పిన్నర్ రావడం తబ్రిజ్ షంసీన్ అయితే ఒక భారీ సిక్సర్ అయితే కొట్టాడు అక్షర్ పటేల్. ఆ తర్వాత వచ్చేసి ఇంకా థర్టీన్త్ ఓవర్లో అక్కడ ఇంకా అక్షర్ పటేల్ హాఫ్ సెంచరీ కూడా లాంచ్ అనుకున్నాను నేనైతే ఫోర్టీన్త్ ఓవర్లో అట్లా వచ్చేసింది అనుకున్నా. కాకపోతే అక్కడ అన్ఫార్చునేట్లీ అతనైతే ఫస్ట్ వచ్చేసి కోహ్లీ వచ్చేసి అక్కడ ఒక బాల్ని మిస్ చేయడము, అంటే షాట్ ఆడబోయి, ఆ తర్వాత వచ్చేసి అక్షర్ పటేల్ కోహ్లీ వచ్చేసాడు అనుకున్నట్టు, అంటే షాట్ ఆడారు అన్నట్లు భ్రమపడి అతనైతే మిడిల్లోకి రావడము. ఆ తర్వాత వచ్చేసి కాస్త స్లాపీగా అనిపించాడు. యాక్చువల్గా అంటే అతను అక్కడికి వచ్చిన తర్వాత అక్కడ కొద్దిగా ముందుకు ముందరికి వస్తారు నాన్ స్ట్రైక్ నుంచి. సో అక్కడికి వెళ్ళడానికి కూడా అతనికి టైం ఉండింది. కాకపోతే అతను కాస్త నెగ్లెక్ట్ చేయడంతో అక్కడ క్వింటన్ డికాక్ అయితే అక్కడ వికెట్ కీపర్గా ఉండి ఒక స్ట్రైట్ డైరెక్ట్ హిట్ త్రో చేయడంతో అతనైతే నాన్ స్ట్రైక్ ఎండ్ నుంచి ఫార్టీ సెవెన్ ఒక అద్భుతమైన పార్ట్నర్షిప్కి అయితే తెరబడింది చెప్పొచ్చు ఆ రన్అట్ రూపంలో అయితే. ఆ తర్వాత వచ్చేసి కోహ్లీకి దుబే కూడా పార్ట్నర్షిప్ అయితే వచ్చింది, చక్కటి పార్ట్నర్షిప్. ఇంకా కోహ్లీ ఆఖరి క్రమంలోనే ఒక ఫార్టీ ఎయిట్ బాల్ ఫిఫ్టీ అయితే వచ్చేసింది అనమాట. యాక్చువల్ అంటే కోహ్లీ స్టైల్ ఆఫ్ ఇన్నింగ్స్ అయితే కాదు, కాకపోతే మ్యాచ్ కాంటెక్స్ట్లో మాత్రం చాలా అంటే చాలా కీలకమైన ఇన్నింగ్స్ అని చెప్పాలి. ఎందుకంటే సెవెంటీ సిక్స్ రన్స్ స్కోర్ చేశారు కదా విరాట్ కోహ్లీ. ఆ యొక్క సెవెంటీ సిక్స్ రన్స్ మనకి చాలా అంటే చాలా కీగా అనిపించాయి. ఆ తర్వాత వచ్చేసి రబడా బౌలింగ్లో వచ్చేసి ఇంకా కోహ్లీ ఛాన్స్ తీసుకున్నాడు, సిక్స్ ఫోర్ స్కోర్ చేశాడు. అక్కడ ఫస్ట్ అతను ఫార్టీ ఎయిట్ బాల్స్లో ఏమో తన యొక్క హాఫ్ సెంచరీ స్కోర్ చేసి, ఆ తర్వాత వచ్చేసి ఫస్ట్ నైన్ బాల్స్లో ట్వంటీ సిక్స్ రన్స్ స్కోర్ చేసిన తర్వాత అక్కడ ఫిఫ్టీ నైన్ బాల్స్లో సెవెంటీ సిక్స్ అంటే రబడా బౌలింగ్లోనే అక్కడ ఎయిటీన్ పాయింట్ ఫైవ్ ఓవర్లో ఏమో అక్కడ క్యాచ్ అవుట్ రూపంలో అయితే వెనుదిరిగాడు కదా. సో ఇంకా ఒకవేళ కోహ్లీ ఉంటే ఒక వన్ నైన్టీ దాకా వరకు ఏమన్నా ఏం చేసేవాళ్ళమో, తర్వాత కాకపోతే జరగలేదు అనమాట. ఎందుకంటే అక్కడ లాస్ట్ ఓవర్లో ఆన్రిచ్ నోర్కియా బౌలింగ్లో వచ్చేసి కొన్ని రన్స్ వచ్చినప్పటికీ అక్కడైతే శివమ్ దూబే వికెట్, తర్వాత వచ్చేసి చివరిలో రవీంద్ర జడేజా వికెట్ దొరకడంతో మన వాళ్ళు అయితే వన్ సెవెంటీ సిక్స్ రన్స్ అయితే స్కోర్ చేయగలిగారు for the loss of seven wickets in twenty overs. ఇంకా టు the reply విషయానికి వచ్చేసి రిప్లైలో చూసుకున్నాం కదా, బుమ్రా ఆల్వేస్ పార్ట్ అని చెప్పొచ్చు. అక్కడ సెకండ్ ఓవర్లో అన్ప్లేయబుల్ డెలివరీకి అయితే రీజా హెండ్రిక్స్ అయితే క్లీన్ బౌల్డ్ అయిపోయాడు అనమాట. ఆ తర్వాత వచ్చేసి మార్క్రమ్ వచ్చేసాడు. ఫస్ట్ బాల్ అయితే బూమ్రా బౌలింగ్లో ఒక టైమింగ్ షాట్ అయితే చక్కగా అయితే కుదిరింది. కాకపోతే హర్షదీప్ ఈరోజు చక్కగా పర్ఫామ్ చేశాడు కూడా అతను కూడా. సో ఆ యొక్క హర్షదీప్ బౌలింగ్లో అయితే మార్క్రమ్ కూడా చిక్కిపోయాడని చెప్పాలి. ఆ తర్వాత వచ్చేసి అక్కడ డికాక్కి తర్వాత ట్రిస్టన్ స్టబ్స్కి అయితే ఒక మంచి పార్ట్నర్షిప్ వచ్చిందని చెప్పాలి. యాక్చువల్ అంటే డేంజర్గా అనిపించింది ఆ యొక్క పార్ట్నర్షిప్ అయితే. కాకపోతే అక్షర్ బౌలింగ్లో అయితే ఒక రాంగ్ లైన్ షాట్ ఆడి ట్రిస్టన్ స్టబ్స్ అయితే తన వికెట్ని అయితే సమర్పించేసుకున్నాడని చెప్పొచ్చు అనమాట. మనమైతే ఆ యొక్క ఇది ఎయిత్ ఓవర్లో అనుకుంటాం కదా, if I'm not wrong. So అక్కడైతే అతను బౌలర్ ఏమైంది తిరిగాడు అనమాట. ఒక థర్టీ వన్ రన్స్ అయితే స్కోర్ చేసేసి ఆ తర్వాత అక్కడ క్వింటన్ డికాక్కి తర్వాత హెన్రీ క్లాసన్ కూడా ఒక చిన్న పార్ట్నర్షిప్ అయితే వచ్చింది అనమాట. అది యాక్చువల్ అంటే డేంజర్గా అనిపిస్తుంది అనమాట. ఎందుకంటే అక్కడ డికాక్ అయితే సెట్ అయ్యాడు. వన్ సెట్ అయ్యాడంటే డికాక్ ఎట్లాంటి డిస్ట్రక్టివ్ ఇన్నింగ్స్ ఆడతారో మనం చూస్తాం కదా. యాక్చువల్ అంటే అక్కడ హర్షదీప్ సింగ్ అవుట్ చేసిన బాల్కు ముందే అతను అయితే ఒక టాప్ షాట్ అయితే ఆడి ఒక బౌండరీని కూడా సాధించాడు. కాకపోతే హర్షదీప్ సింగ్ తీసుకురావడం మాత్రం అక్కడ కూడా ఒక మాస్టర్ స్ట్రోక్ అని చెప్పొచ్చు. ఎందుకంటే యాక్చువల్ అంటే మనకి మిడిల్ ఓవర్స్లో స్పిన్నర్స్ కీలకం కదా. కాకపోతే ఈసారి స్పిన్నర్లు ఇది ఒక్క రోజు అయితే కాస్త ఎక్స్పెన్సివ్గా కనిపించారు కదా. ఇద్దరు అయితే టెన్ రన్ పర్ ఓవర్ పైన ఇచ్చేసారు. అక్కడ చూసుకుంటే Axar Patel forty nine runs ఏమిస్తే కుల్దీప్ యాదవ్ అయితే none for forty five five in his four overs కదా. సో అందుకని చెప్పేసి అక్కడ పేసర్స్ తీసుకురావడం, అక్కడ హర్షదీప్ సింగ్ తీసుకురావడం, ఆ యొక్క వికెట్ అయితే వచ్చింది. కాకపోతే అక్కడ ఇంకా మనకైతే వేరే ఆప్షన్ లేదనమాట. ఎందుకంటే ఇక్కడ ఒకవేళ మనము పేసర్స్ని ఉపయోగించుకుంటే కనుక అప్పుడు వచ్చేసి ఏమవుతుందంటే డెత్ ఓవర్స్లో ఉపయోగించుకోవడానికి ఉండదు. సో ఆ క్రమంలో మిడిల్ ఓవర్స్లో అక్కడ స్పిన్నర్స్ ఆపరేట్ చేయడం అక్కడైతే హెన్రీ క్లాసెన్ అయితే టోటల్గా క్యాపిటలైజ్ చేసుకున్నాడు కదా. ఇన్ఫ్యాక్ట్ చెప్పాలంటే అతనైతే మన దగ్గర నుంచి అయితే మ్యాచ్ని లాగేసుకున్న పని చేశాడని చెప్పాలి. ఎందుకంటే ఆ యొక్క ట్వంటీ ఫోర్ రన్స్ స్కోర్ చేసినప్పుడు మాత్రం ప్రతి ఒక్కరు ఇండియా యొక్క గుండె మాత్రం ఖచ్చితంగా హడలెత్తిపోయి ఉంటుంది, భయపడిపోయి ఉంటుంది కదా. సో నేనైతే ఏమనుకున్నా అంటే కాకపోతే అక్కడ నుంచి కూడా మనకి బుమ్రాకి రెండు ఓవర్లు ఉన్నాయి కదా అన్న యొక్క హోప్ అయితే నాకైతే ఉండింది. సో అదే జరిగిందనమాట. హీరో మాత్రం హార్దిక్ పాండ్యా అనే హీరో అని చెప్పొచ్చు. ఇంకా లాస్ట్ ఫైవ్ ఓవర్స్ ఏం జరిగిందో నీకు ఫస్ట్ లోనే చెప్పేసాను కాబట్టి పెద్ద ప్రాబ్లం అయితే ఉండదు కదా. సో లాస్ట్ ఫైవ్ ఓవర్స్ మీరు కూడా చూసేసి ఉంటారు ఖచ్చితంగా, అంత ఇంటెన్సిఫైగా జరిగింది కాబట్టి. ఎనీవే ఇట్లాంటి గుడ్ థింగ్స్లో నేనైతే యాక్చువల్ అంటే మా ఫ్రెండ్ వచ్చి ఒక అప్డేట్ అయితే ఇచ్చాడు. సో దాని కోసం అయితే యాక్చువల్ అంటే మధ్యలోనే వీడియోని పాస్ చేసి మరీ ఇక్కడ రికార్డ్ చేస్తున్నాను. అది ఏంటంటే విరాట్ కోహ్లీ అయితే ఇదే last T twenty world cup, ఇంకా అతనైతే టీ ట్వంటీ అయితే రిటైర్ ఇచ్చేస్తున్నారు అనమాట. యాక్చువల్ అంటే ఇది ఒక మంచి అకేషన్ అతనికి అయితే. కాకపోతే మన అట్లా ఫ్యాన్స్ ఉంటారు కదా, మన అట్లా ఫ్యాన్స్ అయితే విరాట్ కోహ్లీని అయితే ఇంకా ఇంటర్నేషనల్ టీ ట్వంటీ ఏస్లు అయితే చూడడానికి అయితే అవకాశం ఉంటుంది. సో కోహ్లీ రిటైర్మెంట్ అనేది ఎవరికి మింగుడు పడిన అంశం అనమాట. ఎందుకంటే ఇట్లాంటి శుభ పరిణామంలో అట్లాంటి బ్యాడ్ థింగ్ ఎవరు ఎక్స్పెక్ట్ చేయరు. కాకపోతే ప్రతి ఒక్కరి ప్లేయర్కి ఒక సర్టెన్ టైం వచ్చిన తర్వాత వాళ్ళకంటూ కొన్ని ఒపీనియన్స్ ఉంటాయి కాబట్టి వాళ్ళైతే తీసేసుకుంటారు. అతను ఏం చెప్పాడంటే ఒకవేళ గెలిచామని కాదు ఓడిపోయినా కూడా నేనైతే ఈ యొక్క టీ ట్వంటీ వరల్డ్ కప్పే లాస్ట్ అయితే అప్పటికే నేనైతే అనుకున్నాను. కాకపోతే దీన్ని అయితే మేము సీక్రెట్గా అయితే కీప్ చేసి వచ్చాము. కాకపోతే ఇది మంచి టైము, ఇంకా భవిష్యత్ తరాలకి మనం టైం ఇవ్వాల్సిన అవసరం వచ్చేసిందని చెప్పేసి విరాట్ కోహ్లీ అయితే ఒక ఎమోషనల్ స్పీచ్తో అయితే అతనైతే ప్లేయర్ ఆఫ్ the match ఆ యొక్క అవార్డు తీసుకున్న టైంలో అయితే ఈ యొక్క స్పీచ్ని ఇస్తూ తన రిటైర్మెంట్ని అయితే ప్రకటించేశారు. సో ఇదైతే కాస్త మింగుడు పడదు ఎవరికి. ఎనీవే మనమైతే అన్నీ తీసేసుకోవాలి, ఎందుకంటే నెక్స్ట్ ఇంకా అప్కమింగ్ జనరేషన్స్ కూడా వస్తాయి కాబట్టి. ఇది ఈ రివ్యూ అయితే. తర్వాత నెక్స్ట్ వీడియోలో కలుసుకుందాం. అన్నట్టు మా అనాలిసిస్ నచ్చితే కనుక ఖచ్చితంగా వీడియోని లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి, ఒకవేళ మా అనాలిసిస్ నచ్చితే మీ యొక్క ఫ్రెండ్స్కి అందరికీ షేర్ చేయండి. ఖచ్చితంగా అందరికీ చేరితే మనకి రీచ్ వస్తుంది. తర్వాత మనం ఇంకా ఇట్లాంటి మంచి వీడియోలు చేయడానికి అవకాశం ఉంటుంది. ఇది వీడియో అయితే తర్వాత నెక్స్ట్ వీడియోలో కలుసుకుందాం. అంతవరకు సెలవు. Thank you so much for watching this video.